ఇక ట్రంప్ గురించి మాట్లాడుకోవాలంటే వీడికి పిచ్చిలేసింది, ఏం చేస్తున్నాడో ఏందో అర్థం కావట్లేదు. నిన్న ఆల్రెడీ ఇండియన్ మూవీస్, అంటే ఇండియన్ మూవీస్ కాదు, అన్ని మూవీలపై 100% సుంకాలు వేశాడు. అంటే ఏ మూవీ అయినా సరే అవుట్ ఆఫ్ యూఎస్లో షూట్ చేసిన ఏ మూవీ అయినా సరే యూఎస్లో రిలీజ్ చేయాలంటే 100% ట్యాక్సులు పెట్టాడు. దీనివల్ల ప్రధానంగా నష్టపోయేది అయితే ఇండియన్ మూవీస్. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కువ సినిమా నిర్మాణం జరిగేది, ఎక్కువ ఇది అయ్యేది మన ఇండియాలోనే కాబట్టి దీనివల్ల భారతదేశానికి భారీ నష్టం చేకూరే అవకాశం ఉంది. దాని తర్వాత ఫర్నిచర్పై కూడా వేసాడంట మనోడు, అక్టోబర్ 14 నుంచి అమల్లోకి వస్తుందంట. సో కలప ఫర్నిచర్పై కూడా 25% సుంకం వేశాడంట. వీడు పొద్దున్న లేస్తే ఇండియా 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 జపం చేస్తున్నాడు బిడ్డ. అసలు ఎందుకు చేస్తున్నాడో ఏంటో. అమెరికా అధ్యక్షుడు Donald Trump మరో బాంబు పేల్చారు. ఇటీవల చెప్పినట్టుగా కలప ఫర్నిచర్ సుంకాలపై మోత మోగించారు. కలపపై 10%, కిచెన్ క్యాబినెట్లు, అప్హోల్స్టల్ ఫర్నిచర్పై 20% సుంకాలు విధించారు. ఈ సుంకాలు అక్టోబర్ 14 నుంచి అమల్లోకి రానున్నాయి. అమెరికా జాతీయ భద్రత, దేశీయ తయారీని పెంచడంలో భాగంగా ట్రంప్ టారిఫ్లను వరుసగా పెంచుతున్నారు. కిచెన్ క్యాబినెట్, బాత్రూమ్ పరికరాలు, అప్హోల్స్టన్ ఫర్నిచర్, భారీ ట్రక్కులపై భారీ సుంకాలు విధిస్తానంటూ ఇటీవల Donald Trump ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో తాజాగా కలప, కిచెన్ క్యాబినెట్లు, అప్హోల్స్టర్డ్ ఫర్నిచర్ సుంకాలు విధించారు. అమెరికాలో ఫర్నిచర్ తయారు చేయకపోతే భారీ స్థాయిలో సుంకాలు విధిస్తామని హెచ్చరించారు. చైనాతో సహా ఇతర దేశాల దిగుమతుల కారణంగా ఫర్నిచర్ వ్యాపారానికి కేంద్ర స్థానంగా ఉండే నార్త్ కరోలినా దీనికి ప్రభావాన్ని కోల్పోనుందంట. ఇటీవల నెలల్లో అమెరికాతో వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకున్న కొన్ని దేశాలు తాజా సుంకాల నుంచి బయటపడనున్నాయి. జాతీయ భద్రతా ముప్పు ఎదుర్కోవడానికి సుంకాలు విధించడానికి అనుమతించే సెక్షన్ 232 ప్రకారం సుంకాలను Donald Trump వర్తింపజేస్తున్నారు. ఉక్కు, అల్యూమినియం, ఆటోమొబైల్స్, రాగి సహా ఇతర దిగుమతులపై రంగాల వారీగా సుంకాలు వర్తింపజేయడానికి అనేక సారూప్య దర్యాప్తులను ప్రారంభించింది. సినిమాలపై కూడా ట్రంప్ భారీ సుంకాలు ప్రకటించారు. అమెరికా వెలుపల నిర్మించే సినిమాలపై ఏకంగా 100% అదనపు టారిఫ్లు విధిస్తాయని ప్రకటించారు. ఇప్పుడు ఇది యాక్చువల్గా బయట దేశాల్లో ఉండే మనందరం బాగా దీన్ని వ్యతిరేకిస్తున్నాం, కానీ అమెరికన్స్ స్వాగతిస్తున్నారంట. హ్యాపీగా బాగున్నాయి ట్రంప్ పెట్టాయని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్నారంట అమెరికన్స్ అయితే.